ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 176వ భాగం. నిన్నటి బోధని కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షుల వారు. ఇక్కడ వాల్మీకి మహర్షి యొక్క కవితా ధోరణి ఎంత అద్భుతంగా ఉందంటే అక్కడక్కడ చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏమంటున్నారంటే వాల్మీకి మహర్షి ఎవరు? యోగ వాసిష్ఠాన్ని రచించినటువంటి మహర్షి వాల్మీకి మహర్షి. మళ్ళీ మన కన్ఫ్యూజన్ రాకూడదు, అర్థమైందా? సరే, వాల్మీకి మహర్షి ఏమంటున్నారు? రామా, ఈ శరీరం అనేటువంటి పద్మంలో సుఖదుఖాలు అనేటువంటి మంచు తుంపర్లు పడితే పడని, ఈ శరీరం అనేటువంటి ఈ పద్మంలో సుఖము దుఃఖము అనేటువంటి మంచు తుంపర్లు పడితే పడని, దానివల్ల గగనంలో ఆ విహరించేటువంటి ఆ తుమ్మెదలకు ఏం నష్టం? ఈ శరీరం అనేటువంటి ఈ పద్మంలో సుఖదుఖాలు వచ్చినా రాని, వస్తే రాని, దానివల్ల మనకు నష్టమేంటి? అర్థమైందా? గగనంలో ఎగిరేటువంటి తుమ్మెదకి ఏ విధంగా నష్టం లేదో, ఈ శరీరం ఏమైనా సరే దానికి విలక్షణమైనటువంటి ఆత్మస్వరూపులం మనము. నిన్న చెప్పాడు కదా, ఈ శరీరం ఏమైనా అయిపోని ఆత్మ శాశ్వతం అని చెప్పారు నిన్న వశిష్ఠ మహర్షి. అక్కడి నుంచి కొనసాగిస్తున్నారనమాట ఈ యొక్క బోధ. అన్నాడు, ఏదైనా కానివయ్యా, ఏమవుతుంది? శరీరానికి ఏమైనా పర్వాలేదు, ఆత్మకేమీ నష్టం లేదు అన్నాడు. ఇంకా చెప్తున్నాడు, రాఘవా, ఈ శరీరానికి అదేవిధంగా ఆత్మకు ఉన్నటువంటి సంబంధం ఎలా ఉంటుంది, ఎలాంటిదో తెలుసా నీకు? చెప్తా విను. మేఘానికి గాలికి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదో, మేఘానికి గాలికి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదో, అదేవిధంగా పద్మానికి తుమ్మెదికి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదో, అలాంటిది ఈ యొక్క ఆత్మకి దేహానికి ఉన్నటువంటి సంబంధం. రామా, ఒక్క మాట విను, ఈ మనస్సే సమస్త జగత్తును సృష్టించడానికి కారణమవుతోంది. ఈ మనస్సు వల్లనే సమస్త జగత్తు సృష్టింపబడుతోంది.
ఇంకా అర్థం చేసుకో, ఈ మనోశక్తి చిత్తశక్తి కంటే గొప్ప శక్తి ఒకటి ఉంది, అది చిత్ శక్తి. ఈ చిత్తాకాశం కంటే గొప్పదైనటువంటి ఇంకా ఆకాశం మరొకటి ఉంది కదా, చిదాకాశం ఉంది. భూతాకాశం, చిత్తాకాశం, చిదాకాశం. మళ్ళీ మనం వెనకసారి ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ చిత్తాకాశం కంటే గొప్పదైన దేది అంటే చిదాకాశం అయ్యా. అంత గొప్పదైనటువంటి ఆ చిదాకాశానికి, ఆ చైతన్యానికి నాశనం ఎలా ఉంటుంది? చాలా గొప్పది అది. దానికి నాశనం, చిత్తాకాశానికి నాశనం ఉండొచ్చు, కానీ చిదాకాశానికి నాశనం ఉండదు రామా. ఆత్మ నశించదు. నేను చెప్పడం ఏంటంటే ఒక మాట, ఆత్మ అనేది నశించదు, ఆత్మకి రాకపోకలు ఉండవు. మబ్బు ఎలాగైతే విడిపోతే గాలి స్వేచ్ఛగా ఉంటుందో, పద్మం ఎండిపోతే అనంతమైనటువంటి ఆ యొక్క ఆ తుమ్మెద ఏ విధంగా ఆకాశంలోకి వెళ్ళిపోతుందో అర్థమవుతుందా? ఇందాక పోల్చాడు కదా, ఏది శరీరాన్ని ఆత్మని ఉన్న సంబంధం, మేఘానికి గాలికి ఉన్న సంబంధం లాంటిది, పద్మానికి తుమ్మెదకి ఉన్న సంబంధం లాంటిది అన్నాడు కదా. ఆ పోలికని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఎలాగైతే మబ్బు విడిపోతే గాలి, పద్మం ఎండిపోతే తుమ్మెద అనంతమైనటువంటి ఆకాశంలో కలిసిపోతాయో, అలాగే దేహం నశిస్తే ఆత్మ కూడా అనంతమైపోతుంది ramaya అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఒకటే మాట అర్థం చేసుకో రామా, ఈ సంసారంలో ఈ లౌకికమైనటువంటి ఆ ఈతి బాధలో మునిగి తేలేటువంటి జీవునికి ఎప్పటికైనా సరే జ్ఞానం అనేది తోడ్పడకపోతే, జ్ఞానం అనేటువంటి ఆ చేరిక లేకపోతే, జ్ఞానాన్ని వాడు ఆశ్రయించకపోతే వాడికి మనోనాశనం అనేది జరగదు. మనస్సుని నశింపజేసుకుంటేనే సర్వదుఃఖాలు నశిస్తాయి. మరి మనోనాశనం కావాలి అంటే వాడికి జ్ఞానం తోడ్పాటు ఖచ్చితంగా ఉండాలి. జ్ఞానాన్ని పొందితే తప్పితే మరే విధంగా కూడాను వాడికి ఆ యొక్క మనోనాశనం జరగదయ్యా రామా. కాబట్టి మనోనాశనం జరగడమే కష్టం. ఇప్పుడు జ్ఞానాన్ని ఇక్కడ ఏం చెప్పబోతున్నాడు మహర్షి అంటే, జ్ఞానాన్ని ఆశ్రయించకపోతే మనస్సే నశించదు, మనోనాశనమే నశించదు. ఇక ఆత్మ సంగతి ఏంటి? ఆత్మ మనస్సు అనేది జ్ఞానాన్ని పొందితే సాధనతో మనసుని కనుక కంట్రోల్ చేసుకున్నప్పుడు చిత్తాకాశాన్ని మనం నశింపజేసుకోవచ్చు. చిదాకాశం మాత్రం శాశ్వతమైనది. కాబట్టి మనస్సునే నశింపజేసుకోవడం కష్టం వీడికి ఎప్పుడు జ్ఞానం రాకపోతే. మరి ఇంకా ఆత్మ ఏందయ్యా నశించేది? ఇక్కడేంటి ఆత్మ నశించదు అని చెప్పడానికి కదా వశిష్ఠ మహర్షి అంత కష్టపడుతున్నాడు. కాబట్టి ఆత్మ విషయం చెప్పేదేమన్నా, ఆత్మ నశించదయ్యా, నశించనే ఆత్మకు నశింపు లేదయ్యా అని చెప్పడం వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం అనమాట.
ఇప్పుడు ఒక కుండ ఉందమ్మాయి, ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తున్నాడు మహర్షి. ఏంటి, ఒక కుండ ఉంది, ఆ కుండలో రేగిపండు ఉందంట. ఇక చిన్న రేగిపండు కాదులే, ఇప్పుడు మనకు వచ్చేటువంటి హైబ్రిడ్ రేగిపండు లాంటి రేగిపండు ఉందనుకోండి. ఆ కుండ పగిలిపోయినా ఆ రేగిపండు ఏమన్నా దానికి ఏమన్నా నష్టమా? ఘటం పగిలినా, ఆ కుండ పగిలినా, ఇప్పుడు రేగి కుండతో రెండు ఉదాహరణలు చెప్పొచ్చు. కుండ పగిలినా రేగిపండు ఏం కాదు, ఆ కుండ పగిలినా దానిలో ఉన్న ఆకాశం ఏం కాదు, అంతే కదా. ఘటాకాశం అంటామే, ఆ ఘటాకాశం జడాకాశంలో కలిసిపోతుంది. కాబట్టి నశించే శరీరానికి నశించినటువంటి ఆత్మకు మధ్య సంబంధం కూడా ఇట్లాంటిదే. ఈ కుండ, ఆ శరీరం అనేటువంటి కుండ పగిలినా ఆత్మకేమి, ఆత్మ అలాగే ఉంటుంది, రేగుబండులాగా ఉంటుంది. ఈ శరీరం అనే కుండ పగిలినా దానిలో ఉన్న ఆకాశం ఆకాశంలానే ఉంటుంది, అంతేగాని దానికి ఏమీ నష్టం ఉండదు. దేహం నశించినా, కుండ పగిలిపోయినా అందులో రేగిపండు చేతికి అందుతుంది పట్టుకోవడానికి. దేహం నశించిన జీవుడు వాసనామయ రూపంలో ఆకాశ స్వరూపాన్ని పొంది ఉంటాడనమాట. లింగ స్వరూపం రూపంలో ఈ దేహం పోయినా లింగ రూపంలో, లింగ శరీరం రూపంలో ఉండనే ఉంటాడు. కడవ పగిలినా ఆ దానిలో ఉన్నటువంటి ఆకాశము ఆ మహాకాశంలో లీనమైపోతుంది. అలాగే దేహం క్షీణించినా కూడా ఆ దేహి, లోపల దేహి నిరామయుడై ఉంటాడు. ఆ ఆమయం లేకుండా, ఆ కప్పు లేకుండా నిరామయంగా ఉంటాడు. అబ్బాయి ఏం భయపడాల్సిన పని లేదు. కాబట్టి rama, ఈ ప్రపంచం అంతా కూడా సంకల్ప రూపమే. తాను సృష్టించుకున్నటువంటి సంకల్పం వలన మోహం పొందుతాడే ఎవడైతే, ఆ మోహం పొందేవాడే మూర్ఖుడయ్యేవాడు. తను తాను మనసు సృష్టిస్తుంది అన్ని కష్ట సుఖ దుఃఖాలని, మళ్ళీ మనసే అనుభవిస్తుంది. తాను సృష్టించుకున్నటువంటి ఆ సంకల్పాల పట్ల మోహాన్ని పొందేవాడు పూర్తిగా మూర్ఖుడే. అటువంటి వాడు విచారణ లేని శిశువుతో సమానం. దాది చెప్పిన కథని గుడ్డిగా నమ్మి ఆనంద ఆహా ఓహో అనుకుని ఆనందంగా నిద్రపోయాడేవాడు ఆ పిల్లవాడు. ఆ భవిష్య నగరము, శూన్య నగరము, ఆ రాకుమారులు ఆనందంగా ఎలాగా నమ్మి నిద్రపోయాడో అలాగే మూర్ఖుడు కూడా ఏమంటాడు, తాను సృష్టించుకున్నటువంటి సంకల్పం వల్ల మోహం పొందేవాడు కూడా అలాంటి మూర్ఖ బాలకుడే, మూర్ఖుడైన బాలకుడు శిశువు లాంటి వాడే. కాబట్టి rama బేసికల్గా చెప్పేది ఏంటంటే, ఈ మనసులో మనకి వాసనలే ఉన్నాయే, ఈ వాసనల వలన మనకి రాగద్వేషాలు కలుపుతూ ఇష్టాయిష్టాలు కలుగుతున్నాయి. ఆ కారణ శరీరంలో ఉన్నాయి అవిద్యారూపమైనటువంటి ఆ కారణ శరీరంలో మూడు శరీరాలు ఉన్నాయి మనకి. స్థూల శరీరం పై కనిపిస్తుంది, సూక్ష్మ శరీరం కనపడదు. సూక్ష్మ శరీరం 19 తత్వాలతో ఉంటుంది. ఏమిటది? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, అదేవిధంగా మనోబుద్ధి చిత్త అహంకారాలు 19తో ఉన్నది సూక్ష్మదేహము. ఆ తర్వాత లోపల కారణ శరీరం ఉంటుంది. ఈ మూడు శరీరాలు లోపల ఉన్న ఆత్మని కప్పివేసి ఉంటాయి. ఆ కారణ శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క వాసనలు ఏమున్నాయో దాటి వల్లనే రాగము ద్వేషము కలుగుతుంది. నీకు ఎన్నాళ్ళుగానో దృఢమైనటువంటి ఆ యొక్క ఆ ముద్రలు ఉన్నాయి, ఆ వాసనలు, ఆ వాసనల వల్ల కొన్నిటి పట్ల ఇష్టము, కొన్నిటి పట్ల అయిష్టము, కొన్నిటి పట్ల ద్వేషము, కొన్నిటి పట్ల రాగము, ఇవన్నీ కూడా కనిపించేది కేవలం ఆ వాసన వల్లనే. ఈ వాసనను అనుసరించే ఈ మనసు ఏంటంటే కలలాగా, ఒక స్వప్నంలాగా, రాత్రి నిద్రలో మనం ఎలా కలగంటామో ఈ జాగ్రత్తలో కూడా ఈ మనస్సు కేవలం వాసనల్ని అనుసరించే రకరకాల కల్పనలను, రకరకాల స్వప్నాలను, రకరకాల కలలను సృష్టిస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఏమంటున్నాం? అవిద్య లేక అజ్ఞానం అంటున్నాము. ఏంటది? కారణ శరీరాన్ని అవిద్య అజ్ఞానం అంటున్నాము. ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోతున్నాం మనము, ఉన్నదాన్ని వేరే రకంగా చూస్తున్నాము, తాడును తాడులాగా చూడలేకపోతున్నాం, తాడులో పాముని చూస్తున్నాం అజ్ఞానంతో. సర్వ దుఃఖాలకు, సర్వ సమస్యలకు, సర్వ దుఃఖాలకు కారణం ఏదంటే అవిద్యే. జీవుడికి ఎప్పుడైతే తత్వజ్ఞానం లేకుండా పోతుందో, విచారణ చేసేటువంటి సామర్థ్యం లేకుండా పోతుందో, వాడి మీద ఈ అవిద్య అలాగా విశృంఖలంగా విజృంభిస్తుంది అనమాట. అవిద్య ఎవడి మీద? తత్వజ్ఞానం లేని వాడి మీద అవిద్య అలాగే పడిపోతుంది, పులి పడినట్టు పడిపోతుంది అనమాట. పడిపోయి అవిద్య ఏం చేస్తుందంటే ఈ జగత్తును నానా రీతిలో విస్తరింపజేసేస్తుంది అవిద్య. శంబరాసుడు అని రాక్షసుడు ఉన్నట, మహర్షి చెప్తున్న ఉదాహరణలే ఇవన్నీ. శంబరాసుడు అని రాక్షసుడు ఏం చేస్తాడు? ఇంద్రజాలంతో ఏం చేస్తాడంటే బంగారు వర్షాన్ని కురిపిస్తాడట. అలాగే ఈ అవిద్య ఇక్కడ పోల్చి చెప్తున్నాడు మహర్షి. అవిద్య ఏం చేస్తుందంటే నానా రకాల జగత్తుని అలాగే సృష్టిస్తుంది, శంబరాసురుడిలాగా సృష్టిస్తుంది నానా రకాలైనటువంటి జగత్తుని. సూర్యుడు సూర్యకాంతితో ఏమవుతుందంటే మంచుగడ్డల్ని ఎట్లా కరిగిస్తున్నాయో అలాగా నువ్వు విచారణని నీవు చేపట్టు. ఈ విచారణతో నీవు మనస్సుని లయం చేయాలి. విచారణ కేవలం విచారణ ఒక్కటే మార్గం. విచారణ అంటే ఏంది, ఇదేంటి, ఇది ఎలా ఉంది, ఎందుకు ఇలా ఉంది, దీన్ని ఎలా కంట్రోల్ చేసుకో, ఇది విచారణ అంటే. ఏడుస్తూ కూర్చోవడం కాదు విచారణ అంటే. ఆ విచారణతో ఏం చేయాలి నువ్వు? ముందు నీ మనోలయాన్ని చేసుకోవాలి, మనసును లేకుండా చేసుకోవాలి. మనసును లేకుండా చేసుకోవడం అంటే ఏంది? ఆలోచనలు లేకుండా చేసుకోవడం. మనసు అంటే ఆలోచనల సమాహారమే, ఆలోచనలు లేకుండా చేసుకోవడమే. కాబట్టి నీవు మనోనాశనానికై నీవు ప్రయత్నించవయ్యా రామా. మనోనాశనం జరిగితే నీకు అన్ని సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. మనసుని ముందు నశింపజేసుకో, మనసుని లయం చేసుకో, మనసును లేకుండా చేసుకో, మనసును ఖాళీ చేయి, ఇంద్రియాలని మనసుని పూర్తిగా నీ యొక్క కంట్రోల్లో పెట్టుకో.
అర్థమైందా? ఇలా ఈ విధంగా నీవు మనోనాశనం కానీ నీకు జరిగిందంటే నీవు ఆత్మస్వరూపుడివే ఆటోమేటిక్గా అవుతావు. వివేకం లేని చిత్తమేనయ్యా అన్ని ఆపదలకి మూలము. కాబట్టి వివేకాన్ని పెంపొందించుకో, బుద్ధిని పటిష్టం చేసుకో. వివేకం ఏంటి? నిత్య అనిత్య వివేకము, ఏది నిత్యము ఏది అనిత్యము, ఏది సత్యము ఏది అసత్యము, ఏది ఉన్నది ఏది లేనిది అనేటువంటి ఆ వివేక జ్ఞానాన్ని బాగా నీవు పెంపొందించుకో. కాబట్టి మనోనాశనాన్ని వివేక జ్ఞానాన్ని పెంచుకున్నావంటే నీకు మనోనాశనానికి సులభంగా నీవు మనోనాశనానికి ప్రయత్నం చేయగలవు. అయ్యా, ఈ సంసారం ఎట్టాడిదంటే సుఖము దుఃఖం అనేటువంటి చెట్లతో నిండినది, మృత్యువు అనేటువంటి కాల సర్పానికి నెలవై ఉన్నదంట. ఈ సంసారం ఎలా అంటే సుఖ దుఃఖం అనేటువంటి రకరకాల భయంకరమైన చెట్లు ఉన్నాయట ఈ సంసారంలో. సంసారంలో ఒక పెద్ద పాము ఉందంట, కాలసర్పం. అది ఏదేంటంటే అది మృత్యువు అనే కాలసర్పం ఉంది, కాటు వేయడానికి నీ మీద రెడీగా ఉంది. ఈ కాలసర్పంకి నెలవైనటువంటి సుఖదుఖాలకు నెలవైనటువంటి సంసారానికి ఎవరు పరిపాలిస్తున్నది ఎవరంటే చిత్తమే, నీ మనస్సే. కాబట్టి వివేకం లేనటువంటి ఈ చిత్తము జీవులకు అనేకమైనటువంటి ఆపదలను తెచ్చిపెడుతుందయ్యా రామా. రామా అర్థం చేసుకో, సాగరమంతా నీళ్లే, అగ్ని అంతా వేడే, అలాగే సంసారం అంతా కూడాను చిత్త విలాసమే. సముద్రం అంతా నీ ఎలాగో నీళ్ళు, అగ్ని అంతా ఎలాగో వేడినో, అలాగే ఈ సంసారం అంతా కూడాను నీ యొక్క చిత్త విలాసమేనయ్యా. కర్త, కర్మ, క్రియ, ద్రష్ట, దర్శనం, దృశ్యం, భోక్త, భోగం, భోజ్యం, ఇవన్నిటితో కూడినటువంటి ఈ సంసారాన్నంతటినీ కూడాను కేవలం మనస్సే సృష్టిస్తోంది. ఇదంతా చిత్తము తప్ప మనసు తప్ప మరేది కానే కాదు రామా. ఇప్పుడు ఒకడెవడో మూర్ఖుడు ఏదో ఒక వ్రతం చేయబోయి, వినాయక వ్రతం చేయబోయి వినాయకుడిని, వాడు బాగా కోటీశ్వరుడు అనమాట, ఏదో చిన్న పని చేశాడు, దానికి విఘ్నేశ్వరుడిని ఒక చిన్న పూజ చేస్తే వాడికి అదృష్టం కలిసి వచ్చింది, వాడు పొంగిపోయాడు, బాగా ఒక 10 కిలోల బంగారం తెచ్చి అసలు చిన్న మట్టి వినాయకుడితో పూజ చేస్తేనే నాకు ఇంత గొప్ప ఫలితం వచ్చిందే, బంగారు వినాయకుడితో పూజ చేస్తే నాకు ఇంకా ఎంత గొప్ప ఫలితం వస్తుందో అని వాడు ఏం చేశాడంటే పాపము ఒక 10 కేజీల బంగారంతో ఆచారికి ఆర్డర్ ఇచ్చి ఒక అందులో వినాయకుడు, ఆ మూషికము, ఆ దాంట్లో తట్ట, పళ్ళెంలో లడ్లు అన్నీ కూడా బంగారంతోనే చేయించి తీసుకొచ్చి పూజ చేయడం మొదలుపెట్టాడనమాట. కొన్నాళ్ళకి వాడి కర్మకాలి వ్యాపారంలో అంతా నష్టం వచ్చి దివాలు తీశాడనమాట. ఇంకా అప్పులు కట్టడానికి కూడా డబ్బేమీ లేదు. ఈ 10 కేజీల బంగారం గుర్తొచ్చింది, దీన్ని తీసుకెళ్ళి ఆ కంసాల దగ్గరికి వెళ్ళాడు. బాబు దీన్ని కరిగించి నాకు వెలకట్టి నాకు డబ్బులు ఇవ్వమన్నాడు. సరే ఆయన అంతా వేసి తూకం వేసి, అయ్యా 10 కేజీల బంగారం ఎంత అంటే, ఈ మూర్ఖుడు ఏమంటాడంటే, అయ్యో బాబోయ్ విఘ్నేశ్వరుడు ఉన్నాడే ఆ బంగారు దానికి వెల ఎక్కువ కదా, మూషికం చిన్నది, ఆ మూషికానికి లడ్డూలకు కూడాను ఒకే వెల కడతావా ఏంది అని వాదించాడట వాడిని. తప్పు కదా. వాడికి ఏమంటాడు, ఆ కంసాలు దేనిగా విలువేస్తాడు, బంగారాన్నే విలువేస్తాడు కానీ మూషికమా, ఆ వినాయకుడా, అమ్మవారా, అక్కడ ఎవరున్నారు అనేటువంటిది వాడు చూడడు కదా. అలాగా బంగారు నగలు చేసేవాడు గాజులు, కమ్మలు, ఉంగరాలు అని విడివిడిగా కాదు, బంగారాన్నే చూస్తాడనమాట దాంట్లో. కాబట్టి బంగారాన్నే చూస్తాడు. ఆ విధంగా వివేకవంతుడైన వాడు ఈ జగత్తులు, ఈ భావనలు ఇవన్నీ కూడా ఏవి లేనివే, అంతా కూడా పరమాత్మే స్వరూపమే అని చూస్తాడు. కానీ ఆ బాలుడిలాగా మూర్ఖంగా ఈ పరమాత్మని ప్రపంచంగా చూడడు రామా. కాబట్టి ఇది నేను చెప్తున్నటువంటి సందేశం అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.